వెళ్ళిపోదామా? ఈ రోడ్ మీకు వెళ్ళిపోదామా? ఇది దాని మీకు కిందికి వెళ్ళిపోదామా? దా నడు మరి, ఎందుకంత మెల్లగా నడుస్తున్నావు? నడు, నువ్వు ముందు నడు, నేను నీ వెనక వస్తా, ఓకేనా?
సార్ చెప్పు.
నేను దూరంకి వెళ్ళాడు, నువ్వు దగ్గరికి వెళ్ళాడు. కాలు గుంజుతున్నాయా? ఎందుకు కొడుతు? నడు మరి, నువ్వు ముందు నడు, ముందు నడురా. వీడియో తీస్తలేరా? ట్రైన్ వస్తుంది ఇప్పుడు, దా ట్రైన్ చూసిద్దాం మన అందరికి. దా train వస్తుందా పైన వస్తుంది,
Raised nine rupees in fifteen minutes with one kilometer.
అక్కడ వస్తుంది దూరం. ఏమైందిరా? దా
ఏమి స్పీడ్ నడుస్తున్నావు?
తొందర తొందర నడు.
తాత నాయ తాత నాయ
ఎవరు?
కొడుకా తాత బాగా స్పీడ్ నడుస్తుంది.
దా నాలుగో రౌండ్. దా దా నా చేతి పట్టు.
మనం ఆడుకునేది ఆ స్తంభం కాదు.
దా దా.
ఇట్లా తిరుగుతారు. ఇది ఉందా? ఇది కాదు,
అరే అప్పటి వరకు గంటగనం పట్టేసిండు కదా.
రైట్ ఉంటుంది. ఇట్లా ఇట్లా తిరగాలి.
అది లేస్తుందా నీకు?
కానీ ఇక్కడ ఇట్లా తిరుగుతుంది, నాకు అది అర్థం
దాని మీకు వెళ్ళి నడుపు.
Then
మొన్న నడిచినావు కదా,
ఇక్కడ కాదు, నేను నేను ఎక్కడికి వెళ్ళినా ఇదే గ్రౌండ్ ఇట్లే ఉంటుంది, ఇట్లా ఉంటుంది, ఇది ఉల్టా. ఇది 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 ఐదు వందల మీటర్ నాకు ఫోర్ హండ్రెడ్ వస్తుంది అనిపిస్తుంది.
మళ్ళాట దా.
వెళ్దాం. ఏమున్నాయి ఆడుకునేటి?
అలా ఊగు ఊగినాం చూడు. అప్పుడు అప్పుడు మన పాట ఎన్న ఊగినాం కదా.
అటు సైడ్ ఉన్నదా చూపిస్తా చూపిస్తా. ఈ బిల్డింగ్ ఉంది కదా, దాని వెనకాల ఉంది అటు సైడ్.
చూద్దాం, ఆడుకుందామా?
ట్రైన్ ఏది ఇంకా అసలు ఇవాళ?
నన్ను కండ రావే, తొందరగా పోదాం.
విజిల్ వచ్చిందిరా,
ఏ దగ్గరికి వచ్చేసింది కావచ్చు. ఏం లేదు, అంత దూరం ఉన్నాడని అనిపిస్తుంది.
గట్టిగా వస్తుంది ట్రైన్ హారన్, మస్తు దూరం వస్తుంది తెలుసా.
హైదరాబాద్ వరకా? ఈ ఊరు చుట్టూ, ఈ ఊరు చుట్టూ మొత్తమా? ఈ బాల్ చుట్టూ మా బస్సు
వస్తుంది బస్సు ఎక్కువ రాదు, కొంచెం వస్తుంది.
రాలి, మా లారీ,
లారీ కూడా అంతే, లారీ కూడా అంతే, కొంచెం వస్తుంది.
బండి,
ఇంకా కొంచెం వస్తుంది,
కారు,
కొంచెం
ఆటో,
కొంచెం
అన్ని వెహికల్స్ కలిపితే
కొంచెం వస్తాయి,
అన్ని వెహికల్స్ లా ఆడను.
అంతే వస్తాయి కొంచెమే. ఎక్సర్సైజ్ చేద్దామా? ఏమవుతుంది వీడియో
అక్కడ వెనకకి
పోంపా.
వెనకకి పోదా
పోతున్నాం కదా
దేనికి అంటున్నాడు.
బిల్డింగ్ వెనకకి.
రాత్రి నుంచి పోవచ్చు కదా,
ఇటు కూడా ఉంది కదా దారి. దా
గీత నుంచి ఎలా పోవచ్చు? ఓ షార్ట్ కట్.
దా షార్ట్ కట్ నడు చూపిస్తా.
నేను గీ మట్టి మీకన్నా నేను గీ మీకన్నా
అలా పడతావు ముంగట
పోదా
చూడు. ఇంకా
ముంగతనా ఆయన ఇటు పక్కకు లేదు.
దారి లేదు అటు ఇటు రా ఇక దీని మీకు ఎక్కువ
ఆవు ఈ రాళ్ళ మీద వస్తున్నాక
పడతావు ఇటేరా.
ఇప్పుడు వచ్చిన సార్ వచ్చేసిన నేను
ఏడున్నాయి ఊగేటి
నేను తొందరగా వచ్చిన నేను నీకంటే
తీసేసినారు ఇక్కడ నుంచి. వాడున్నాయి, అందరు ఉన్నారు చూడు అక్కడ.
పూల
ఈ చెట్టు చూడు ఎట్లా ఎండిపోయింది.
ఈ దయ్యం చెట్టుల రాత్రిపూట దయ్యం దీని మీద కూర్చుంటారు.
ఇవన్నీ శ్మశానాలే ఉన్నాయి ఈడ కదా.
అందుకే దయ్యం చెట్టు ఉంది. ఏం ఆకులు లేకపోతే దయ్యం చెట్టే.
అవునా?
రాత్రి దాని మీద కూర్చుంటారు దయ్యం.
నువ్వు చూసినవారా? నడ
దయ్యం చెట్టు.
పోదామా?
దా పోదాం, కొద్దిగా అయినాక అటే పోదాం. ఇప్పుడు వేరే వాళ్ళు పోతున్నారు కదా.
ఎందుకు?
ఇంకా మన వాకింగే కాలేదు, పోదామంటావు ఎందుకు?
వాకింగ్ అయింది కదా. నువ్వు ఎక్సర్సైజ్ చేద్దామన్నావు, ఎక్సర్సైజ్ చేద్దాం ఇక.
దా మరి
దా.
ఇటు బండి సైడు
అక్కడేమన్నా అక్కడ మొత్తం మట్టే ఉంది కదా,
వీడ కూర్చోవచ్చు. దా వీడ వీడు ఏ లోపల లోపల అంత దుమ్ము ఉందాడ.
లోపలికి చూద్దామా?
ఈడ మంచిగా ఉంది కొన్నాకు ఇట్లా సాఫ్ కాలుతో సాఫ్ ఇట్లా
అక్కడ కూడా సాఫే ఉంది కదా.
లో
ఆ మొత్తం క్లీన్ చేసేస్తాను నేను. పని మనిషిని.
వాళ్ళకి పని మనిషివి గడ్డెందుకు సాఫ్ చేస్తుంది? ఇటు సైడ్ చేయి, మనం ఇటు కూర్చుందాం.
మొత్తం చేద్దాం. అది చెయ్యొచ్చు.
అబ్బా అబ్బా
చూసుకో ఇంకెట్లా చేస్తున్నాను, కాలుతో చేస్తున్నావు
తెలుసు కదా మరి అడుగుతూ.
అట్లా అంటావని అన్నాను. నువ్వు అట్లా అనద్దు.
ఇంకా ఇక్కడ వరకు రెండు బండలు
రెండు రెండు సరే చేస్తా.
క్లీన్ చేయి.
చూడండి మంచి ఏమంటున్నాయండి. పో, నిన్నైతే చంపాలి.
చెప్పులు ఇప్పేయి
ఇలా ఎవరా?
కాదు కానీ చెప్పులు ఇప్పేసి కూర్చో.
ఎందుకు
ఎక్సర్సైజ్ చేద్దామన్నావు కదా.
గి చిన్న ప్లేస్ అక్కడ కూడా సాఫే ఉంది కదా.
మరి సాఫ్ లేదురా, ఆడ బండలు లేవు, సిమెంట్ ఉంది, రఫ్ రఫ్గా ఉంటుంది కింద.
మళ్ళీ అప్పుడు చేసినాం అక్క నేను నువ్వు లక్ష్మణ్ అంకుల్ అక్క నేను చేసినాం.
అప్పుడు తెలియదు, అప్పుడు తెలియదు మనకి. అప్పుడు ఇక్కడ దుమ్ము బాగుండే,
ఇక్కడ కూడా ఇప్పుడు దుమ్ము బాగుంది కదా.
దులిపేసినావు కదా నువ్వు, సాఫ్ చేసినావు కదా.
నా చెప్పులు అంతా బాయ్
సరే ముఖం చేసుకో, వెనకకి జరుగు. బాయ్ చెప్పు.
బాయ్. ఎవరు?
ఏంది అది?